Hi hello good morning everyone. ఇవాళ నేను మీతో ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. చూడండి, మనుషులకి మనుషులకి మధ్య ఉండే సంబంధం కంటే మనుషులకి యానిమల్స్కి ఉండే మధ్య సంబంధం చాలా విలువైనది. మనం ఏదైనా మనకు బాధగా ఉన్నప్పుడు ఇతరులకు చెప్పినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయలేకపోవచ్చు. కానీ యానిమల్స్ మాత్రం మనం బాధలో ఉన్న సంతోషంలో ఉన్న రెండింటిని రిసీవ్ చేసుకుంటాయి. దానికి సంబంధించిన నేను ఒక కథ చెప్తాను, వినండి. మా ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. ఇక్కడ ఈ పిక్చర్లో చూపిస్తున్న మొక్కలన్నీ మా ఇంటి దగ్గర వాటంతట అవే మొలిచిన చెట్లే. ఈ కరివేపాకు, కాకరకాయ, నేరేడు చెట్టు, కలంగిరి చెట్టు ఇవన్నీ వాటంతట అవే మొలిచాయండి. మా ఇంటి గుమ్మం బయట అక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే వాటంతట అవే పడ్డాయి. ఈ కాకరకాయ అయితే నేను గోడ మీద వేశాను ఇంతకు మునుపు, అవి పడి మొలిచాయి. నేను చెప్పేది కోతి కథ.